ఇంత స్లోగా వస్తున్నాయి మరి.
నేనే స్లో పెట్టాను.
అయితే నువ్వు అక్కడే ఉండు, అక్కడి నుంచి తీసుకుపోయి వంటగది దగ్గర నీళ్ళు పోసి రావాలి. మరి ఇక్కడికి రావడం నీకు కష్టమైన.
రాలేదా?
ఏమైంది? తెల్లగా వస్తున్నాయి ఏంది?
అదే కాసేపు వాటర్ కాసేపు
మళ్ళీ క్లియర్ అయిపోద్ది.
పొడవసే
కాసేపు వంకేసా వాటర్ స్పీడ్గా
కాదు, ఇందులోకి వస్తే డ్రెస్ పాడవుతుంది. ఇక్కడి నుంచి డ్రెస్ పాడు.
పోయినప్పుడు పాడైపోతుంది. ఇచ్చినానికి మామూలు వెళ్ళిపోతారు. రెండు చేతులు హనుమంతులు పట్టుకెళ్ళిపోతారు.
మరి నేను చెప్పింది అదే, ఇక్కడి నుంచి పవన్ నీకు అక్కడికి అందిస్తాడు, అక్కడి నుంచి వంటగదికి తీసుకుపోసి రేపు.
వాటిని కావాలి మీరు
నేనెందుకు నేను మొయ్యాలా?
వస్తారు కదా. నేను పరిపాలన వస్తున్నాను. ఐక్యరాజ్యంలో మహాభాగ్యం. అబ్దుల్ కలాం గారు ఏమన్నారు?
అంటారు అంటారు. మన వాటికి వచ్చినాయా అవి కంకులు జొన్న చేనుకి? అంటే సాక్ష్యం అన్నమాట, జొన్న మొక్క ఇరిగిపోయిందని వాళ్ళంటే పొలం వాళ్ళు చెప్పడానికి. కొంచెం పట్టి చూడు తెలుస్తుంది.
పట్టి చూసి కాదు, తాగి చూడని.
స్మెల్
పట్టి అందరూ పట్టి చూసుకో.
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇక్కడ ఎక్కలేదు, మోటార్ వేయలేదు ఈ మధ్య.
వర్షం పడుతుంది కదా, అవసరం.
మీరు అంతగా నిండిపోయిందని
మరి స్పీడ్గా పడితే తొందరగా.
అనే వేస్ట్ అద్రా పవన్ పంపు మొత్తం అవే శుద్ధే
పెద్ద వస్తుంది బాగా.
ప్యూర్ ఒక ప్లాన్ చేద్దాం. ఏదైనా చున్నీ ఏది ఉంటే బాగుంది క్లాత్.
అక్కడికి వెళ్ళి
చున్నీలు కావాలంటే షర్ట్ ఇప్పేసి పెట్టు. వదిలే, ఆ చెమట అంత కంపు ఉందో దాంట్లో.
తలకెత్తాలా భుజంకాయ
ఏడకోదు పడగా
దేనికి ఎత్తారు మరి?
ఏటి వద్దు అది ఒకటి
ఎట్లా పట్టుకుంటావు? ఆ చేతిలో ఉన్న మురికి మొత్తం నీళ్ళలో ఉంటుందేమో.
ముక్కు సీయటి
ఛీ, చండాలం.
గంట సొండ్రు బకిరీసి
దాన్ని అట్లే వదిలేసి ఆన్ చేసి ఉంచితే అయిపోయింది, కొద్దిసేపు పోతాయి.
ఉంచుతాను అలాగే.
మళ్ళీ వస్తుందా తిరగల
మరి తిరగొద్దా? 4 రౌండ్లు తిరుగుతాయి కానీ అవుతాయి.
తీసుకో.
ఇవి బాగా వచ్చినాయి పవన్, ఇంకా తెల్లగా కానొస్తున్నాయి నీళ్ళు.
ఏరిలే
ఓ రాయను
అవును, ఒక్కరు ఎదురు వచ్చిందా 2 క్యాన్లు ఎట్టపోతాయి. నువ్వు సగం దూరం తీసుకొని ఇలా పవన్ వచ్చి మళ్ళీ ఎదురిస్తాడు నీకు.
రెండు అట్లా కాదు వాసు, భుజానికి ఎక్కించుకో.
ఈ శివలింగం కాదు, నేను బాహుబలిని కాదు.
ఇట్లా ఇట్లా కింద ఒక హ్యాండ్ పైన ఒక హ్యాండ్, అలాగా. అదే కరెక్ట్. ఒకటే హ్యాండ్ పెట్టావనుకో.
బాగున్నట్లు ఉన్నాయి వాటర్ కదా.
ముగ్గురు రావాలి.
My name is Meghna sir.
నువ్వు లెఫ్ట్ హ్యాండే కదా, అయితే నువ్వు మధ్యలోకి రా, రెండు చేతులు వస్తాయి అప్పుడు. నువ్వు అటు పక్కకుండా ఆ చివరికి,
దా తంబి.
నువ్వు ఆ చివరికి ఫోన్ వస్తాయి. ఇందాకే నేను అన్నాను చెప్పులు ఎవరైనా తెగిపోతే ఏంటి పరిస్థితి అని. పట్టు. అమ్మా. నేను కూడా మొయ్యొచ్చు, పర్లేదు. అన్నయ్య తొందరగాని అన్నయ్య.
మేడం వెళ్ళిపోతుంటారు ముందు.
అంటే ఇటు పక్క ఉన్నాను కదా, ఫ్రీగా కనిపిస్తుంది.
బ్యాంకాక్ పిల్ల,
ఎవరు? మనం బ్యాంకాక్ పిల్లలం కాదు, లెవడ లెవడ వల్ల మనం.
గరుడు పిల్ల.
పడితే ఏంటి మన పరిస్థితి?
పెడితే మళ్ళీ ఇంటికి స్నానం చేసి అట్లా స్మెల్ వచ్చింది.
మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలి వెనక్కి.
అప్పట్లో కొంచెం ఇందులోంచి నడవలేము కదా.
సరే
మా ఒకటి చెప్తే అయిపోయిందండి.
మాకు వచ్చిన కష్టాలు అందరికి ఎండాకాలం కష్టాలు వస్తే మాకు వర్షాకాలం. ఓ నీ చెయ్యి లోపడేదో ఉందనుకుంటున్నాను నేను. చాలా నా ఏంటి తిరుగుతుంది లోపడేంది అనుకుంటున్నా.
బ్లాక్ ఉందనే.
లోపల పేర పెడితే
అలా కాదు, ఏ ఎలకో బలిలో నల్లు ఆంటీ వస్తాను,
మా ఇంజనీర్ వస్తుందండి. అది మా ఇంజనీర్ అండి, పెద్ద ఇంజనీర్.
మా ఇంజిన్ వస్తుంది.
ఏ ఒగ్గేశారు కాల్ మీద.
నవ్వుతా కానీ రావు చూడు.
నేను మొదలు ఎవరు నడుస్తున్నారు?
ఏదేదే ఎలా ఇది నానేనికి పడిపోండి ఇక్కడే.
చెల్లి.